ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఛత్తీస్గఢ్లోని ఎలిమిడి వద్ద ఎన్కౌంటర్ ఆపరేషన్లో పాల్గొన్న తెలంగాణ గ్రేహౌండ్ పోలీసులు తిరుగు ప్రయాణంలో అడవిలో చిక్కుకుపోయారు. ములుగు డి వాజేడు వస్తుండగా వాగులు ఉధృతంగా ప్రవహించడంతో 4 రోజుల పాటు అడవిలోనే నరకయాతన పడ్డారు. కాగా వర్షాలు తగ్గుముఖం పట్టడంతో వారిని హెలికాప్టర్ ద్వారా వాజేడు తీసుకొచ్చి ఆసుపత్రికి తరలించారు.
వస్తుంది. పో, పో, వెళ్ళన్న.
ఎక్కడ ఎక్కడ?
దా, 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 దా. ఏం కాదు, ఏం కాదు. ఏయ్, నా మీదే, నా మీదే, నా మీదే. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, చిన్నది. నా మీదే, నా మీదే. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. దా. చాలు, చాలు, చాలు.
చీరలు అన్ని బ్యాగులు అన్ని కింద పడే.
నన్ను, నన్ను, నా మెడకేసుకో,
ఒకరిని, ఒకరిని తీసుకో, ఒకరిని తీసుకో. ఒకరే, ఒకరే.
ఏం కాదు. ఏ, నాకు చెయ్యి.
ఘోరం అంటే ఘోరం. రా, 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 రా.